హాయ్, హలో, నమస్తే. నేను మీ వేద చక్రవర్తి. నేను మీకోసం ఒక మంచి వీడియో తీసుకొని వచ్చానండి. అదేంటంటే నాకు ఎంతో ఇష్టమైన నా బాబా విగ్రహం మా ఊర్లో చాలా దగ్గరలో ఉంటది. చుట్టూ సరౌండింగ్స్ ఎక్కడి నుంచి చూసినా 15 కిలోమీటర్స్ వరకు కనిపిస్తూ ఉంటాడు మా బాబా. ఎందుకంటే 124 ఎత్తు ఉన్నాడు కాబట్టి మాకు ఇది చాలా గర్వకారణం. బాబా మా ఊరు చుట్టూ కనిపిస్తూ ఉంటాడు. యాగంటికి వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఆగి చూడవచ్చు. యాగంటికి వెళ్ళే రూట్ లోనే ఉంటుందండి. ఇక్కడ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవ్రీ థర్స్డే చాలా మంది భక్తులతో నిండిపోతుంది. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. బాబా వచ్చేసి కూర్చున్న విగ్రహం ఉంటుంది. ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి ఎవరు లేరు. థర్స్డే అయితే చాలా మంది ఉంటారండి. ఇలాంటి మహాస్తూపాలు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఉన్నాయండి. విజయనగరంలో వచ్చేసి 184 అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడ మా దగ్గర బనగానపల్లెలో ఉన్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము ఇక్కడికి వస్తూ ఉంటామండి. బాబాని ఇలా చూడంగానే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆకాశంలో చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడో బాబా. చూస్తేనే మనసు అంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక్కసారి ఏ కష్టం ఉన్నా చెప్పుకోవచ్చు. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా కొంతసేపు కూర్చుంటే సంతోషంగా అనిపిస్తుందండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొని వస్తుంటాను. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ వేదా చక్రవర్తి.